హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. Summer వచ్చేసింది కదండి, ఎండలు అనేవి బాగా కాస్తూ ఉన్నాయి. మనందరికీ ఏదో ఒకటి చల్లగా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఒక్కసారి ఇంట్లోనే ఈ బాదం పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా ఈ బాదం మిల్క్ అనేది మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం మన వీడియోస్ని కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్ వరకు బాదం పప్పుని తీసుకుంటున్నాను. అలాగే దీన్ని పటిక బెల్లం అని అంటారు. ఇక్కడ నేను పటిక బెల్లాన్ని తీసుకుంటున్నాను. పంచదార అయినా మీరు తీసుకోవచ్చు. ఈ పటిక బెల్లాన్ని ఈ విధంగా చేసుకొని ఒకటిన్నర కప్పుల వరకు ఈ పటిక బెల్లాన్ని నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు కప్పుల వరకు వాటర్ అనేవి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలి. వాటర్ అనేవి మనకి బాగా తెరులుతున్నప్పుడు మనం తీసుకున్న బాదం పప్పుల్ని ఈ బాదం పప్పుల్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ విధంగా కలిదిప్పుకుంటూ మనము బాదం పప్పుల్ని ఉడికించుకోవాలి. ఈ బాదం పప్పులని ఉడకడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల మధ్యలో పడుతుంది. ఇలా కలిదిప్పుకుంటూ ఉడికించుకున్నామంటే మనకి ఒక్కసారిగా బాదం పప్పు అంతా ఈ విధంగా పైకి తేలుతుంది. ఇవి ఉడికాయా లేదో అని తెలియటానికి మనకి బాదం పప్పు మీద ఉన్నటువంటి స్కిన్ అంతా ఇక్కడ చూపిస్తున్న విధంగా ముడుచుకొని పో ముడుచుకుంటుంది. ఈ విధంగా ముడుచుకున్నప్పుడు మనం ఒక బాదం పప్పుని తీసుకుని ఈ విధంగా ఇలా అన్నామంటే మనకి స్కిన్ అనేది ఈజీగా పోతుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా ఒక వడగిన్నెలోకి వీటన్నిటిని వంపేసుకుంటే సరిపోతుంది. ఇలా వంపేసుకొని వాటర్ అంతా మనకి పోయిన తర్వాత మనము కాటన్ క్లాత్ అన్నది ఒకటి తీసేసుకొని ఈ కాటన్ క్లాత్ మీద ఈ బాదం పప్పుని వేసేసుకోవాలి. ఇలా బాదం పప్పుని వేసుకున్న తర్వాత వీటిని ఆరపెట్టాల్సిన అవసరం లేదు. వీలైనంత ఫాస్ట్గా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మనము ఇలా అనుకున్నామంటే బాదం పప్పు మీద ఉండేటటువంటి స్కిన్ అనేది ఈజీగా ఊడిపోతుంది. మనకి ఆరిపోయాయంటే స్కిన్ అనేది డ్రై అయిపోయి తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. ఈ విధంగా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నామంటే స్కిన్ అనేది ఈజీగా ఊడిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసుకొని మిగిలిన బాదం పప్పుని కూడా అదే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా అన్ని బాదం పప్పుని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని మనం తొక్కు తీసుకున్నటువంటి ఈ బాదం పప్పుని ఇందులోకి యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ బాదం పప్పుని ఈ విధంగా కదిలించుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అదే కళాయిలోకి పది వరకు బాదం పప్పులని, జీడిపప్పులని, పిస్తా పప్పుని వీటిలోకి యాడ్ చేసేసుకొని వీటిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. మనకి బాదం పప్పు కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాకలా మనం తీసుకున్నటువంటి పటిక బెల్లాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. అదేవిధంగా బాదం పప్పును కూడా యాడ్ చేసేసుకొని పది నుంచి యాలకులని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మిక్సీ మూత పెట్టుకొని మనము మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఒకేసారి మనము మిక్సీ అనేది వేసేసుకోకూడదండి. ఒకసారి మనము మిక్సీ పట్టేసుకొని మూత తీసేసి ఇలా ఒకసారి కదిలించుకుంటూ మళ్ళీ మిక్సీ పెట్టుకొని ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఒకేసారి కనుక మనం మిక్సీ వేసేసామంటే మనకి బాదం పప్పులో ఉన్నటువంటి ఆయిల్ వచ్చేసి పౌడర్లా కాకుండా మనకి మెత్తగా అయిపోతుంది. కాబట్టి మనము మధ్య మధ్యలో మిక్సీని కదిలించుకుంటూ ఈ విధంగా మిక్సీ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి మనం ఈ బాదం పౌడర్ని అంతా తీసేసుకొని ఇందాకలా మనం డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేపు పెట్టుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఈ విధంగా సన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా మనకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవడం వలన మనకి బాదం పాలు తాగుతున్నప్పుడు మధ్య మధ్యలో ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని కలిపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బాదం పాలు ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మనం తీసుకున్న ఒక స్పూన్తో ఒక స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని, అలాగే నాలుగు స్పూన్ల వరకు బాదం పౌడర్ని యాడ్ చేసేసుకోండి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్నటువంటి హాఫ్ కప్ వరకు పాలనేవి యాడ్ చేసేసుకొని ఉండలు అనేవి ఏమీ లేకుండా ఈ విధంగా చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండేటటువంటి ఒక గిన్నె పెట్టేసుకొని ఇక్కడ మూడు కప్పుల వరకు నేను ఇక్కడ పాలనేవి తీసుకుంటున్నాను. ఈ విధంగా పాలని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకున్న తర్వాత పాలని సిమ్లోనే పెట్టుకొని గరిటతోటి ఈ విధంగా కలిపుకుంటూ మనము పాలనేవి బాగా పొంగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. పైన తెట్ట కట్టకుండా పాలని బాగా మరిగించుకోవాలి. ఇలా కలిపకపోతే మనకి పాలనేవి అడుగు అంటిపోతాయి. ఇలా బాగా తెల్లుతున్నప్పుడు మనం ఇందాకలా కలిపి పెట్టుకున్నటువంటి బాదం పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఒకసారి ఇందులోకి యాడ్ చేసేటప్పుడు కలిపెట్టుకున్నామంటే అడుగున అనేది ఏమీ లేకుండా మనకి బాదం పౌడర్ అంతా ఇందులోకి వచ్చేస్తుంది. ఈ విధంగా బాదం పౌడర్ని కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇలా కలిపుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు మనం బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని వేడి వేడిగా ఈ బాదం పాలని ఈ విధంగా అయినా తాగొచ్చు. చల్లగా కావాలంటే మనం ఈ విధంగా కదిలించుకుంటూ పైన తెట్ట అనేది కట్టకుండా చల్లార్చుకోవాలి పాలని. ఇలా చల్లార్చుకున్న పాలని ఒక రెండు గంటల పాటు మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చల్ల చల్లగా బాదం పాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇక్కడ నేను ఒక రెండు గంటల తర్వాత పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు చల్ల చల్లగా ఈ బాదం పాలని సర్వ్ చేసుకుంటున్నాను. మీరు కూడా వేడిగా కావాలంటే వేడిగాను, ఇలా చల్లగా కావాలంటే చల్లగా ఈ బాదం పాలని మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కసారి మనము ఈ బాదం పౌడర్ని కనుక ప్రిపేర్ చేసుకున్నామంటే బయట కనుక పెట్టుకున్న ఎయిర్ టైట్ కంటైనర్లో ఒక నెల పాటు ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే రెండు నుంచి మూడు నెలలు దీన్ని మనము స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసేసుకున్నామనుకోండి, మనకి ఇంట్లోనే హెల్తీగా ఈ బాదం పాలు అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి బాదం పౌడర్ని ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.